ఓకే, చిరంజీవి గారి జాతకం తీసుకుందాం మనము. ఆగస్టు 22, 1955, ఉదయం 10:27. ఓకే, మొగల్తూరు, ఇండియా. అందరూ 10:15 తీసుకుంటారు టైము. నేను 10:27 తీసుకున్నాను. అంటే మీకు D1లో ఏమీ మార్పు ఉండదు. సో D1 ఒక్కటే చూసేవారు ఎవరైనా ఉంటే కనుక D1లో ఏమీ మార్పు ఉండదు, కానీ మీకు D9లో కొన్ని మార్పులు ఉంటాయి. లగ్నాత్తు చంద్రుడు D1లోని లగ్నాత్తు చంద్రుడు 12వ ఇంట్లో ఉన్నాడు. అందుకని నేను ఆధాన వింశోత్తరి దశ తీసుకున్నాను. ఈ సెలక్షన్ ప్రాసెస్ ఒకవేళ మీకు కొత్త అయితే కనుక ఇంతకుముందు నేను వీడియోస్ చేశాను వింశోత్తరి దశ వేరియేషన్స్ అని, వింశోత్తరి లో పెళ్లి దశ అని. ఈ రెండు వీడియోస్ చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. చూడగానే మనకు కనిపిస్తుంది లగ్నంలో శని ఉచ్చలో ఉన్నాడు, 10వ ఇంట్లో మీకు గురువు ఉచ్చలో ఉన్నాడు. ఈ రెండు కేంద్రాలు, 1వ ఇల్లు కేంద్రము, 10వ ఇల్లు కూడా కేంద్రము. ఈ రెండిట్లో రెండు ఉచ్చ గ్రహాలు ఉన్నాయి. అంటే ఇలా ఉన్నవాళ్ళు చాలామంది ఉండవచ్చును, వాళ్ళందరికీ చాలా గొప్ప యోగాలు పడుతున్నాయా అంటే లేదు. కారణం ఏంటి అంటే నవాంశ. మనం చూద్దాం ఇప్పుడు. ఓకే, నవాంశ పెడుతున్నాను చూడండి. నవాంశలో మీకు క్యాప్రికాన్ లగ్నం అవుతుంది. నేను తీసుకున్న ఈ టైం తీసుకుంటే 10:27 తీసుకుంటే క్యాప్రికాన్ లగ్నం అవుతుంది, అంటే మకరం లగ్నం అయింది. ఒకవేళ 10:15 తీసుకుంటే మీకు ధనస్సు లగ్నం అవుతుంది. ధనస్సు లగ్నం అయినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ తులా లగ్నం నుంచి D1లోని తులా లగ్నం నుంచి D9లోని ధనస్సు లగ్నానికి వెళ్ళింది కనుక మనిషి అంత పొడుగు ఉండడు, కొంచెం తక్కువ పొడుగు ఉంటాడు, కొంచెం పీలగా ఉంటాడు, మనిషి సన్నగా ఉంటాడు. చిరంజీవి స్టౌట్గా ఉండి కావాల్సిన ఒడ్డు, కావాల్సిన పొడుగు, అంటే హీరో కావాల్సిన లక్షణాలన్నీ చిరంజీవికి ఉన్నాయంటారు. కొద్దిగా కలర్ తక్కువ ఉంది కానీ హీరోకు ఉండాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయంటారు. చంద్రుడు ఆత్మకారకుడు అవుతున్నాడు. మీరు చూస్తే నవాంశలో చంద్రుడు పంచమానికి మూల త్రికోణం ఉంది. అంటే వృషభంలో చంద్రుడు మూల త్రికోణంలో ఉంటాడు కనుక పంచమానికి తర్వాత సప్తమానికి ఆధిపత్యం లాగా తీసుకుని తొమ్మిదో ఇంట్లో మీకు ప్లేస్ అయి ఉన్నాడు. ముఖ్యంగా సప్తమాన్ని పాలిస్తున్నాడు కనుక ముందు ఏంటి అంటే ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలోని ఉండడానికి చూసుకున్నారు చిరంజీవి గారు. తర్వాత మీకు 5th హౌస్కి 9th హౌస్కి మూన్ సంబంధాలు వస్తున్నాయి కాబట్టి, అంటే 5th హౌస్కి మీకు ఇందాక చెప్పినట్టుగా మూల త్రికోణానికి 9వ ఇంట్లో తాను ప్లేస్ అయి ఉండడం వలన అందుకు పాలిటిక్స్ మీదకి ఇంట్రెస్ట్ మళ్ళడానికి కారణం. ఓకే, ఇందాకలు చెప్పినట్టుగానే నేను ఇప్పుడు ఆధాన వింశోత్తరి తీసుకుంటున్నాను. ఓకే, కొన్ని జీవిత విశేషాలని ముందు పరిశీలిద్దాం. చిరంజీవి గారికి 1980 మేలోని అయింది పెళ్ళి. నాది ఒక వీడియో ఉంటుంది ఇంతకు ముందు చేసింది, వింశోత్తరిలో పెళ్లి దశ అని. ఒకవేళ ఇవి తెలియని వాళ్ళు అక్కడికి వెళ్ళి రిఫర్ చేసుకుని వెనక్కి రావచ్చు. చూడండి, నవాంశలో మకర లగ్నమైంది. సో లగ్నం చరలగ్నం అయింది కనుక ఇక్కడ నుంచి మీకు 1, 5, 9, 7లో ఉన్న ప్లానెట్స్ని తీసుకుంటాం. చూడండి, Sun, Mars, Jupiter, Ketu, moon ఇవి మీకు త్రికోణాల్లో ఉన్నాయి. సప్తమంలో ఏ గ్రహం లేదు. సో వీటి నుంచి ఈ దశలు కానీ లేదా ఏవైనా స్పెషల్ పొజిషన్స్లో ఉన్న ప్లానెట్స్, అంటే ఎగ్జాల్టేషన్స్లో ఉన్నవి, డెబిలిటేషన్లో ఉన్నవి, లగ్నాత్తు బలంగా ఉన్నవి, అలాంటివి కూడా మీకు పనికొస్తాయి. ఆ రకంగా తీసుకున్నప్పుడు మీకు రాహువు తృతీయంలో ఉంటాడు. రాహువు లగ్నాత్తు తృతీయంలో ఉన్నాడు కనుక రాహుకి ఉచ్చగా తీసుకోవచ్చును లగ్నాన్ని నుంచి. అది కాకుండా రాహు ఎక్కడైతే పొజిషన్ అయి ఉన్నాడో డిస్పోజిటర్, రాహుకి డిస్పోజిటర్ జూపిటర్ అయ్యాడు. ఆ గురువు మీకు లగ్నంలో ఉన్నాడు. అందుకు కూడా మీకు రాహు దశలో గురువు అంతర్దశలో మీకు పెళ్లి జరిగింది. ఎందుకంటే అంతర్దశ విషయానికి వచ్చేసరికి చరలగ్నాత్తు ఏవైతే ట్రైన్స్లో ఉన్నాయో లేకపోతే సప్తమంలో ఉందో అన్న రూల్ మళ్ళీ మనం యూజ్ చేసుకుంటే, సేమ్ రూల్ యూజ్ చేసుకుంటే మీకు 1980 మే టైంకి రాహులో గురువు నడుస్తుంది కనుక ఈ టైము కరెక్ట్ అని నా ఉద్దేశం. ఓవరాల్గా రాహుదశ మొత్తం మీకు 1993 వరకు, 75 నుంచి 1975 నుంచి 1993 వరకు రాహుదశ నడిచింది. రాహు మీకు నవాంశలో తృతీయంలో ఉన్నప్పటికీ రాహు ఉన్నట్టి ఇంటి యొక్క అధిపతి గురువు మీకు లగ్నంలో ఉండడం చేతను డైరెక్షనల్ స్ట్రెంగ్త్లో ఇది బాగా యోగించింది ఈ దశ అని చెప్పవచ్చు. 1993 ఎండ్ టైంకి ఆల్మోస్ట్ చిరంజీవి గురువులో గురువు స్టార్ట్ అయ్యే టైంకి చిరంజీవి ఇండియాలోనే అందరికంటే ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకున్న వ్యక్తిగా మీకు టైమ్స్ మ్యాగజైన్లో కూడా వచ్చింది ఆ టైంలో. నిజానికి నీచగ్రహాలు చాలామందికి ఇబ్బందులు తీసుకుని వచ్చి పెట్టిన నీచగ్రహాలు ఎప్పుడైతే మీకు నవాంశ లగ్నాత్తు కేంద్రాల్లో ఉంటాయో అవి డబ్బు మాత్రం తీసుకుని వస్తాయి, మిగిలిన వాటి మాట ఎలా ఉన్నా. ఇంకొక విషయం గమనించవలసింది ఏంటి అంటే దీంట్లో ముఖ్యంగా చిరంజీవి విషయంలో D1 లోని చూడండి, గురువు లగ్నంలో గురువు మీకు తృతీయ షష్టమాధిపతి, థర్డ్ సిక్స్త్ లార్డ్. సో గురువు ఆ లగ్నానికి పాపి అవుతున్నాడు. రెండోది సిక్స్త్ కాంపిటీషన్ని సూచిస్తుంది.
సో మనకి ఎవరు కాంపిటీటర్స్ ఉన్నారు అన్నది సిక్స్త్ని బట్టి చెప్పచ్చు. ఎప్పుడైతే నవాంశలో ఆ D1లోని సిక్స్త్ లార్డ్ నవాంశలో నీచపడి లగ్నంలో ఉన్నాడో మనకి ఉన్న కాంపిటీషన్లో అందరినీ తొక్కుకుంటూ వచ్చి నంబర్ 1గా ఎదగడాన్ని మీరు ఈ రకంగా చూడవచ్చు. తర్వాత శని దశ వచ్చేసరికి శని దశలో మీకు శని చతుర్థంలో ఉన్నాడు. ఇది అంత మంచి పొజిషన్గా చెప్పుకోం. ఆల్దో మీకు శని లగ్న లార్డ్ అవ్వడం వల్ల కొంత లాభం, కానీ శని మీకు చతుర్థంలో ఉండడం నిజానికి ఏంటంటే సుఖాన్ని పాడు చేస్తుంది. మీ కంఫర్ట్ ఏదైతే ఉంటుందో కంఫర్ట్ని పాడు చేస్తుంది. సుఖాన్ని ఉన్న ప్రాణాన్ని దుఃఖాన్ని పెట్టుకోవడం అంటారు కదా, ఆ రకంగా మీకు పొలిటికల్ ఎంట్రీ తీసుకొని తను కొంత చెడ్డ పేరు తెచ్చుకున్నాడు అని మనం అనుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చతుర్థంలో ఉన్న శని మీకు లగ్నం మీదకి దృష్టిని ఇస్తాడు. ఆ లగ్నంలో గురువు ఉండడం చేతను కొంత కాపాడబడిన లగ్నానికి ఆ శని దృష్టి రావడం వల్ల కొంత అప్రదిష్ట పాలయ్యాడు చిరంజీవి అన్నది నాకు అనిపిస్తుంది. మనం ఇంకా D10 నేర్చుకోలేదు కాబట్టి D10 చూసినప్పుడు D10లోని కొన్ని విషయాలు ఉంటాయి. అవి మనం D10 చూసిన తర్వాత నేర్చుకున్న తర్వాత ఏది ఏమైనా D1లోని D9లో రెండిట్లోని మీకు శని కేంద్రాల్లో ఉండడం వల్ల డబ్బుకి పెద్దగా ఇబ్బంది లేకపోవడం, రెండోది కొద్ది రోజుల పాటు తను యూనియన్ మినిస్టర్గా పనిచేయడం కూడా మనం చూస్తున్నాం. అయితే ఇది చిరంజీవి జాతకం యొక్క విశ్లేషణ.